హలో! ఎప్పుడైనా ఒక సమస్యకు పరిష్కారం అస్సలు దొరకనప్పుడు మనమేం చేస్తాం? సరే, ఈరోజు మనం ఒక మామూలు ప్రయాణికుడి కథను చూద్దాం. అతను ఒక అసాధ్యం అనిపించే పరిస్థితిని ఎదుర్కొని దాన్ని ఎంత తెలివైన, వింతైన ఉపాయంతో పరిష్కరించుకున్నాడో తెలుసుకుందాం. కథ మొదలుపెట్టే ముందు ఒక చిన్న ప్రశ్న. అసలు ఒక గుర్రం నిజంగా మాంసం తింటుందా? వినడానికే చాలా వింతగా ఉంది కదూ? కాని ఈ ఒక్క ప్రశ్నే మన కథ మొత్తానికి పునాది. సరే, అసలు ఈ పరిస్థితి ఎందుకొచ్చిందో కథలోకి వెళ్ళి చూద్దాం.
ఇక మన కథలోకి వెళ్దాం. మన హీరో పేరు రమన్. అతని ప్రయాణం చాలా మామూలుగానే మొదలైంది. కాని అది ఒక ఊహించని సవాలుగా మారబోతోంది.
ఒక మామూలు సాయంత్రం రామన్ తన గుర్రం మీద ప్రశాంతంగా బయల్దేరాడు. కాని అప్పటికప్పుడు వాతావరణం మారిపోయింది. అతని ప్రశాంత ప్రయాణానికి ఒక పెద్ద అడ్డంకి రాబోతోంది. అనుకోకుండా వర్షం మొదలైంది. ఇక ఆగకుండా కురుస్తూనే ఉంది. పాపం రామన్ పూర్తిగా తడిసిపోయి చలికి వణికిపోతున్నాడు. ఇక ప్రయాణం సాగించడం కష్టమని అర్థమై తలదాచుకోవడానికి ఏదైనా చోటుకోసం వెతకడం మొదలుపెట్టాడు.
ఒకచోట తలదాచుకోవడానికైతే దొరికింది. కాని అసలు సిసలు సమస్య ఇక్కడే మొదలైంది.
అలా వెతుకుతుండగా అతనికి ఒక దుకాణం కనిపించింది. అక్కడ వేడి వేడి మాంసం కట్లెట్లమ్ముతున్నారు. చూడండి, ఇదే అతని ఉపాయానికి వేదిక కాబోతోంది. అతని పరిస్థితి చూస్తే అర్థమవుతోంది. ఆకలికన్నా చలి ఎక్కువగా బాధిస్తోంది. అతనికి కావాల్సింది వెచ్చదనం. మరి ఆ వేడెక్కడుంది? ఆ వేడివేడి కట్లెట్లు చేస్తున్న పొయ్యి దగ్గర. కాని ఇక్కడే అసలు చిక్కొచ్చి పడింది. పొయ్యి దగ్గరైతే వేడుంది, కాని అదెలా దొరుకుతుంది? దాని చుట్టూ జనం గుంపుగా ఒక గోడలా నిలబడ్డారు. ఇప్పుడు రామన్ ఏం చేయగలడు? ఇప్పుడు చెప్పండి, రామన్ ఆ పొయ్యి దగ్గరకు ఎలా వెళ్ళగలడు? దారి అడిగినా ఎవ్వరూ ఇచ్చేలా లేరు. తోసుకుని వెళ్లే పరిస్థితి అస్సలు లేదు. దాదాపు అసాధ్యమనిపిస్తోంది కదా? చూడండి, కొన్నిసార్లు నేరుగా దారి లేనప్పుడు మనమే ఒక కొత్త దారిని వెతుక్కోవాలి. రామన్ చేసింది అదే. అతను చేసిన ఒకే ఒక్క ప్రకటనతో అక్కడి పరిస్థితి మొత్తం తలక్రిందులైంది.
దుకాణంలో అందరూ వినేలా రామన్ గట్టిగా ఇలా అన్నాడు. అయ్యా, నా గుర్రం ఆకలితో ఉంది, దానికి 4 మాంసం కట్లెట్లు కావాలి. అంతే, ఆ మాట వినగానే దుకాణంలో ఒక్కసారిగా అంతా సైలెంట్ అయిపోయింది.
ఆ మాట విన్న జనం రియాక్షన్ చూడాలి. మొదట ఆశ్చర్యం, ఏంటి గుర్రమాంసం తినడమా అని. తర్వాత నమ్మలేకపోయారు. కాని వెంటనే ఈ వింతను ఎలాగైనా చూడాలనే కుతూహలం అందరిలోనూ మొదలైంది.
చూసారా, జనం యొక్క ఈ కుతూహలమే రామన్ ప్లాన్లో అసలైన బలం. అతను సరిగ్గా ఇదే జరుగుతుందని ఊహించాడు. వాళ్ల క్యూరియాసిటీనే అతనికి దారిచూపింది.
ఇక అంతే, మాంసం తినే వింత గుర్రాన్ని చూడాలనే ఆతృతతో దుకాణంలో ఉన్నవాళ్లంతా ఒక్క ఉదుటున బయటకు పరిగెత్తారు. రామన్ అనుకున్నది జరిగింది. పొయ్యి చుట్టూ ఉన్న ఆ జనమంతా మాయం. ఇది మామూలు ఉపాయం కాదు, ఒక పక్కా స్ట్రాటజీ. ఆలోచించండి, రామన్ తన సమస్యను పొయ్యి దగ్గరకు ఎలా వెళ్ళాలి అని చూడలేదు. బదులుగా జనాన్ని పొయ్యి దగ్గర్నుండి ఎలా పంపాలి అని ఆలోచించాడు. ఫస్ట్, ఎవరూ నమ్మలేని ఒక ప్రకటన చేశాడు. సెకండ్, వాళ్ల దృష్టిని మొత్తం బయటకు మళ్లించాడు. థర్డ్, ఆ అవకాశాన్ని చక్కగా వాడుకున్నాడు. ఇక ఫైనల్గా నిజం చెప్పి పరిస్థితిని కూల్ చేశాడు. ఎంత తెలివైన ప్లాన్ కదూ! జనమంతా బయట వింత గుర్రం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తుంటే ఇక్కడ రామన్ మాత్రం చాలా ప్రశాంతంగా పొయ్యి దగ్గర కూర్చుని తన తడిబట్టలను ఆరబెట్టుకుంటూ ఆ చలి నుండి హాయిగా వెచ్చదనాన్ని పొందుతున్నాడు.
అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. బయట జనం ఎదురుచూస్తున్నారు కదా, మరి వాళ్ల సంగతేంటి? అసలు డ్రామా ఇప్పుడే మొదలవ్వబోతోంది.
ఇంతలో వర్షం కూడా తగ్గింది. రామన్ తను చెప్పినట్టే 4 కట్లెట్లు కొనుక్కుని బయట ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న జనం దగ్గరకు వెళ్ళాడు. అందరూ చూస్తుండగా ఆ కట్లెట్లను గుర్రం ముందు పెట్టాడు. మరి గుర్రమేం చేసింది? ఊహించిందే. అదొక శాకాహారి. కనీసం వాటిని వాసన కూడా చూడలేదు, అటువైపే తిరగలేదు. ఇప్పుడు చూడండి, ఈ టేబుల్ మనకు జరిగిందాన్ని స్పష్టంగా చూపిస్తుంది. జనమేమనుకున్నారు? ఒక మాంసం తినే వింత గుర్రాన్ని చూస్తామని. కాని వాస్తవానికి ఏం జరిగింది? వాళ్ళొక తెలివైన ప్లాన్ని చూశారు. వాళ్ల దృష్టిలో రామన్ ఒక ఫూల్లా కనిపించుండొచ్చు, కాని నిజానికి అతను తన సమస్యను పరిష్కరించుకుని వెచ్చగా పొడిగా ఉన్నాడు. ఇప్పుడు వాళ్లకు నెమ్మదిగా విషయం అర్థమైంది. వాళ్ల చూపు ఆ గుర్రం మీద నుండి తమను ఇంత సింపుల్గా బోల్తా కొట్టించిన ఆ తెలివైన రామన్ మీదకు మారింది. రామన్ చేసింది ఇదే. దీన్నే మనం చాతుర్యం అంటాం. అంటే ఒక సమస్యను నేరుగా ఎదుర్కోలేనప్పుడు దాని గురించి భిన్నంగా, సృజనాత్మకంగా ఆలోచించి పరిష్కారం కనుక్కోవడం. చివరికి ఆ రోజు అక్కడ ఉన్నవాళ్లు చూసిన అసలైన అద్భుతం మాంసం తినే గుర్రం కాదు, ఒక కష్టమైన పరిస్థితిలో అద్భుతంగా పనిచేసిన ఒక పదునైన మెదడు. తెలివైన ఆలోచనే అసలైన మ్యాజిక్. ఈ కథ మనకొక మంచి పాఠం నేర్పుతుంది. మరి మనం కూడా ఆలోచించాలి. మన జీవితంలో ఎదురయ్యే సమస్యలను ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా భిన్నమైన కోణంలో ఆలోచించి పరిష్కరించగల సందర్భాలు ఏముంటాయి? ఒక్కసారి ఆలోచించండి.